హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కేంద్రం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి తాజాగా అయితే కొత్త అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ ముందుగా మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకం గురించి అయితే ఈరోజు అసెంబ్లీలో సమావేశం అయితే జరిగిందండి. ఈ అసెంబ్లీ సమావేశంలో పెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ సమావేశం రైతులకైతే అతిపెద్ద ప్రాధాన్యత ఇస్తూ రైతులకైతే అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు వస్తాయి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు అని వీరందరికీ కూడా రైతు ఖాతాలో 20,000 రూపాయలు అనేది చెప్పి ప్రకటన అయితే చేశారండి. మన గవర్నమెంట్ నుంచి అయితే ఇది చాలా చిన్న మాట అని చెప్పుకోవచ్చు. రైతులకు ఇది చాలా చాలా గుడ్ న్యూస్ అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక వివరాలలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు ఈ వీడియోలో ఉన్న పూర్తి సమాచారం అనేది మీకు తెలుస్తుంది. ఇక వీడియో వివరాలలోకి వెళ్దాము. పలు కీలక రంగాలను ప్రాధాన్యత ఇస్తూ కేటాయింపులు అయితే చేశారు. ప్రత్యేకంగా బడ్జెట్ని మంత్రి అచ్చెన్నాయుడు గారు సభలో అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. దీనితో పాటు కొన్ని కోట్ల వ్యవసాయ బడ్జెట్ని అయితే ప్రతిపాదిస్తూ రైతులకు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకంపై ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. రైతులకైతే ప్రత్యేక బడ్జెట్లో మంత్రి అచ్చెన్నాయుడు పలు కీలక ప్రస్తావిస్తూ ప్రభుత్వం ఎంతగానో ప్రాధాన్యత ఇస్తూ 40,300 కోట్లను వ్యవసాయం బడ్జెట్లో అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. మంత్రి రాష్ట్రానికి వ్యవసాయం వెన్నెముక లాంటిదని పేర్కొని 240 కోట్లనైతే ప్రతిపాదించారు. ఎన్నికల్లో హామీ పేరున రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి గాను ఈ పథకం అమలు చేయాలని అయితే 4,500 కోట్లు అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వం అయితే అమలు చేసినట్టు వైఎస్ఆర్ రైతు భరోసా అని అయితే ఉన్నదండి. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో అయితే అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే అందజేశారండి. కేంద్రం నుంచి అయితే 6,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే 14,000 రూపాయలు అనేది అర్హులైన రైతులకైతే ఒక్కొక్క రైతు కూడా 20,000 రూపాయలు అయితే అందించడం అయితే జరుగుతుందండి. ఇది ఈ పథకం ఎప్పుడు రిలీజ్ అవుతుందంటే జనవరి సంక్రాంతి నెలలలో ఈ పథకం అమలు చేస్తానైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందండి మన అసెంబ్లీ సమావేశంలో. మరిన్ని విషయాలు మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారందరూ కూడా వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.